కళ్యాణ్ గారు, శుభలగ్నం సినిమా నిజంగా అలాంటి స్టోరీనే వచ్చిందండి మన దాకా.
ఇప్పుడు
నేను చేసిన ఒక చిన్న తప్పు వల్ల నా జీవితమే నాశనం అయ్యే స్టేజ్కి వచ్చింది సార్ ఇప్పుడు.
మంగళసూత్రం అంగడి సరుక కొనగలవా చేజారాక లాభం.
ఇవన్నీ ఏమొద్దు, నాకు మీరు కావాలి అంటే అట్లా ఎట్లా కుదరదు, ఇప్పుడు నేను ఆమెకి అన్యాయం చేయలేను, ఉంటా అంటే ఉండు, లేకపోతే వెళ్ళిపో నువ్వు అనేసి అంటున్నాడు సార్. టెన్ డేస్ అక్కడ ఉంటే వన్ టూ డేస్ ఇక్కడ ఉంటున్నాడు సార్.
అర్థం చేసుకోలేదంటే నీ కోసమే కదా నేను చేస్తుంది. ఇప్పుడు నీకేం కావాలి చెప్పు, శారీస్ కావాలనా లేకపోతే ఇంకేం కావాలి చెప్పు, తీసుకొస్తాను పంపిస్తాను.
నాకు అవన్నీ నాకు అవసరం లేదు, నాకు మీ ప్రేమ కావాలి,
ఆ?
ఆ మహాతల్లి ఎవరో ఇచ్చినటువంటి గిఫ్ట్లు ఇచ్చి ఏంటి ముందుండాలి?
వేరే వాడిని పెళ్లి చేసుకొని ఉంటే నాకు ఇంకా బాగుండేది కదా, నిన్ను
ఓ ఓకే,
ఓకే,
అనవసరంగా లవ్ చేశాను.
ఆ స్థాయి డైలాగులు కూడా వచ్చు. నువ్వు నువ్వు తేవట్లేదంటే నువ్వు చేతకాని మగాడివి, నీకంటే ఆ మగాడైతే బెటర్ అని అంటావా? కోపంలో నువ్వు కాదురా వేరేవాడు కావాలని అనొచ్చా? ఆ మాత్రం ఇంగితం కూడా నీకు లేదా?
ఇప్పుడు అన్ని అనుభవించేసిన తర్వాత ఇప్పుడు నాకు అవన్నీ వద్దు, వాటి మీద మోసిపోయిన తర్వాత నాకు ఇవే వద్దు, నువ్వే రావాలి అంటే అవుతుందా మేడం చెప్పండి?
ఇక్కడేమి ఈవిడ అనుభవించలేనట్టుంది, నువ్వు చాలా అనుభవించినట్టు అనిపిస్తుంది. కానీ అది అక్రమ సంబంధం. ఆ అమ్మాయి రెడ్ కార్పెట్ చూపెట్టింది కాబట్టి నేను వెళ్ళి కనెక్ట్ అయిపోయాం కనెక్ట్ అయిపోయాం అంటావు. ముందు కనెక్ట్ అయిన తర్వాత ఈ అమ్మాయి గిఫ్ట్లు వచ్చినాయి.
నాకు నా భర్తే కావాలి సార్.
పోనీలే, ఇప్పటికైనా తెలిసి వచ్చింది.
వాషింగ్ మెషిన్ వద్దు.
Andamaina Jeevitam కార్యక్రమానికి స్వాగతం. నమస్తే కళ్యాణ్ గారు.
నమస్తే జయగారు.
కళ్యాణ్ గారు, శుభలగ్నం సినిమా మీకు మీకు గుర్తుండే ఉంటుంది కదండి.
అవును,
నిజంగా అలాంటి స్టోరీనే వచ్చిందండి మన దాకా.
ఇప్పుడు ఓ my God,
ఇప్పుడు వచ్చింది, రైట్. Shravani అని ఒక అమ్మాయి మనకి మెయిల్ చేసింది. నాకైతే యాజ్ it ఈజ్గా అనిపించింది ఆ స్టోరీ. ఒకసారి కాల్ చేస్తానండి.
మాట్లాడు తప్పకుండా జయ గారు.
హలో,
హలో, నమస్తే అండి, శ్రావణి గారండి.
అవునండి, ఎవరండి మీరు?
నేను జయానండి, SumanTV Andamaina Jeevitam ప్రోగ్రాం నుంచి కాల్ చేస్తున్నాను.
నమస్తే మేడం.
నమస్తే శ్రావణి, మీరు మెయిల్ చేశారు. నాతో పాటు డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు ఉన్నారు.
అవును,
మీ సమస్య ఏంటో చెప్పండి, దాన్ని బట్టి డాక్టర్ గారు మాట్లాడతారు.
మాట్లాడతాను మేడం.
ఏమ్మా?
Okay madam.
Yes సరే
చెప్పమ్మా శ్రావణి, సమస్య ఏంటమ్మా?
సార్ నా పేరు శ్రావణి, ఇలా నేను సంగారెడ్డి నుంచి మాట్లాడుతున్నాను సార్.
అమ్మా
చెప్పమ్మా.
నేను ఇంతకు ముందు బ్యాంక్లో జాబ్ చేసేదాన్నండి.
ఆహా, ఓకే
అక్కడ గణేష్ అనే అబ్బాయిని లవ్ చేశాను త్రీ ఇయర్స్ బ్యాక్.
లవ్ చేస్తా.
లవ్ చేశాను, తను కూడా నన్ను లవ్ చేశాడు, హ్యాపీగా ఉన్నాం మేడం.
ఓకే
కానీ మా పేరెంట్స్ దానికి ఒప్పుకోలేదు మేడం. పేరెంట్స్ ని కాదనుకునేసి వేరేగా పెళ్లి చేసుకున్నాం మేడం.
అవును,
ఓకే. ఇప్పుడు ఇద్దరు ఉద్యోగాలు చేసుకుంటున్నారు బ్యాంక్లో.
నేనే మానేశాను మేడం. పెళ్ళై మూడు సంవత్సరాలు అయ్యింది.
ఓకే
అందులో ఆ! ఒక సంవత్సరం మాత్రమే మంచిగున్నాం మేడం. తర్వాత నుంచి నా వల్లే కొంచెం చాలా ప్రాబ్లమ్స్ అనేది నా వైపు నుంచే వచ్చింది మేడం.
నువ్వే ఒప్పుకుంటున్నావు ఏంటి అన్- అలాంటి ప్రాబ్లం ఏంటి అసలు?
పెళ్ళికి ముందు నన్ను బాగా చూసుకున్నాడు. అప్పుడు ఉన్నంత ప్రేమ అది ఇది ఓకే ఓకే సార్ నాకు. కానీ ఏదన్నా అడిగినా కనీసం బయటకు పోదామన్నా ఆర్థికంగా అయితే చాలా ఇబ్బంది అయితే అయ్యింది మేడం. మా అమ్మ నాన్న కూడా అంతా వేరే వ్యవసాయం పనులు అట్లా చేసేవాళ్ళు.
ఆ, ఓకే. అదేలే. ఆ.
ఇంకా వాళ్ళని కాదనుకుని వచ్చినాము.
ఉన్న ఉద్యోగం వదిలే
మేము ఎవరిని దగ్గర కూడా ఒక రూపాయి కూడా అడగలేము కదా మేడం. ఇక మా ఇష్టంగా మేము చేసుకున్నాము.
అదేలే.
అటువంటి ఆర్థిక పరిస్థితిలో ఉన్న ఉద్యోగం ఎందుకు వదిలేసావమ్మా నువ్వు పెళ్ళైన తర్వాత?
ఆ,
నాకు నేనే నా హస్బెండ్ ని మంచిగా చూసుకోవాలి, ఇంట్లో ఉండాలి, అన్ని పనులు చేసి పెట్టుకోవాలి, తనకి నచ్చినట్టుగా.
అతను ఆఫీస్కి వెళ్ళినప్పుడు నువ్వు ఇంట్లో ఏం మంచి చూసుకుంటావు? సర్లే.
కొంచెం హెల్త్ డిస్టర్బెన్స్ అయ్యి అటు ఇటు అయ్యి కొంచెం చేతగాక చేయలేక ఉంటే మా హస్బెండ్ ని కొంచెము ఏదన్నా తీసుకురండి, ఆ ఒక ఫంక్షన్ కి వెళ్దామన్నా శారీస్ కొనమన్నా ఏదన్నా కొనమన్నా ఊరికి డబ్బులు లేవు అని అంటే తను ఎక్కడో అప్పు చేయడం అది ఇది చేయడం చేసేటోడు.
అదేలే.
తనకు వచ్చే శాలరీలో రూమ్ రెంట్, సరుకుల ఇంట్లో సరుకుల ఖర్చు, బయట ఖర్చులు, తన పెట్రోల్ చార్జెస్ ఇవే అయ్యేటి మేడం.
అదే మధ్యతరగతి కుటుంబ
ఉమ్, అదేలే.
కనీసం కనీసం అసలు మేము పిల్లలకు ప్లాన్ కూడా చేసుకోకపోవడానికి రీజన్ కూడా ఆర్థిక పరిస్థితే మేడం.
కష్టాలు. పిల్లలు లేరు.
లేదు లేదు సార్.
ఇంకా లేదు సార్.
ఓకే ఓకే.
చిన్న చిన్న విషయాలకి గొడవలు వచ్చినాయి ఇద్దరి మధ్యలో.
అతను ఆ. ఉమ్, ఉమ్,
ఫైనాన్షియల్
చిన్న వాషింగ్ మిషన్ అడిగినా, కూలర్ అడిగినా.
కాదమ్మా, అతను లేక సరిపోక ఇవ్వకపోవటమా లేదంటే కొద్దిగా పిసినారా?
పిసినారి ఏం కాదు సార్, నేను చేసిన ఒక చిన్న తప్పు వల్ల నా జీవితమే నాశనం అయ్యే స్టేజ్కి వచ్చింది సార్.
నీ కాలం
ఇప్పుడు ఏంటంటే సార్, వాళ్ళ బాస్ ఒక మేడం సార్. అంటే తను వేరే దగ్గరికి జాబ్ చేంజ్ అయ్యాడు. చేంజ్ అయిన తర్వాత అక్కడ ఒక మేడం ఉంటది అనమాట. ఆ మేడము కొంచెము క్యారెక్టర్
ఓకే.
ఇది ప్రీవియస్ జాబ్లో
డిఫరెంట్ అని చెప్పాడు.
ఉమ్,
ఆయన పాపం తన దగ్గర కూడా కొన్ని డబ్బులు తీసుకొని నా కోసం చీరలు తేవడము, నా బాధను అర్థం చేసుకొని తను అట్లా చేయడం అనేది స్టార్ట్ చేశాడు మేడం.
ఓకే.
పోనీలే నాకైతే చీర వచ్చింది కదా అనే సంతోషంతోనే నేను ఉండేదాన్ని మేడం.
నీ చీర సొంతకెళ్ళ కాదమ్మా, చీరల వరకైనా ఇంకేమైనా పంపించిందా మహాతల్లి?
అయ్యో.
ఫ్రిడ్జ్ కానీ, కూలర్ కానీ, ఏసీ కానీ ఏదైనా తీసుకొచ్చేది సార్.
ఓహో.
వాళ్ళ ఇంట్లోవా లేదంటే వేరే కొనా?
మీకు
వేరే కొత్తవి కొనే కొనేది సార్, గోల్డ్ తీసుకొచ్చేది.
శాబాష్. ఆ.
నేనేమనుకున్నా అంటే నువ్వు ఇట్లా చేస్తున్నావు అది కరెక్ట్ కాదు అని అంటే అనేసి నన్ను, మేడం నాకు వస్తువులు కాదు మేడం, నా హస్బెండ్ ప్రేమ కావాలి.
నీకెందుకు ఇబ్బంది అనిపించింది?
కనీసం నేను తనతో టైం స్పెండ్ చేయాలన్నా తను నాతో మాట్లాడేటోడు కాదు. ఎప్పుడు ఫోన్ పట్టుకొని నైట్ డే అనుకోకుండా ఫోన్ ఇరవై నాలుగు గంటలు ఆమెతోనే మాట్లాడేటోడు సార్.
మరి ఆవిడతో మాట్లాడుతూనే కదమ్మా కూలరు వాషింగ్ మెషిన్ వచ్చేది.
ఓ- ఇవన్నీ వచ్చాయి.
కూలర్ వచ్చింది సరిపోద్ది, వాషింగ్ మెషిన్ వచ్చింది సరిపోద్ది, ఎక్కడో చోట నువ్వు బ్రేక్ అన్నా వేసావా? ఇచ్చింది ఇచ్చినట్టుగానే ఎందుకు తీసుకున్నావు నువ్వు? అన్నీ ఒకేసారి ఇవ్వలే కదమ్మా, ఒక పది సామాను ఒకే రోజు ఇవ్వలే కదా, over a period of
హ్మ్.
ఇవ్వలేదు sir.
six weeks two months three months six months ఇచ్చి ఉంటుంది. ఎందుకు తీసుకున్నావు?
నాకు తెలియక నేను తప్పు చేశాను. నా హస్బెండ్ తోని నేను తప్పు చేపించాను.
ఏం తెలియకమ్మా, ఒకదాని తర్వాత ఒకటి అంత కాస్ట్‌లీ ఐటెమ్స్ వస్తుంటే నీకు తెలియట్లేదా? మీ ఆయన సంపాదన ఎంత? ఆ! ఎంత వస్తున్నాయి ఇంట్లోకి? ఏమేమి వస్తున్నాయి? అప్పుడు ఎందుకు తెలీదు? నువ్వేమన్నా అమాయకురాలివా? నువ్వు కూడా ఉద్యోగం చేసుకున్నావు, చదువుకున్న పిల్లవు కాదు?
ఇవన్నీ ఇచ్చే భర్త ప్రేమను ఆపేశాడా?
హ్మ్.
నాతోని తినడం మానేశాడు, నాతో మాట్లాడడం మానేశాడు, నాతో ఫోన్ మాట్లాడడం మానేశాడు. ఆఫీస్ అనుకుంటూనే టూర్స్ లోకి వెళ్ళడం, వీకెండ్స్ లో బయటకు వెళ్ళడం, తనతోని ఇంట్లో ఉంటే వీడియో కాల్స్ ఇవన్నీ ఏమొద్దు నాకు మీరు కావాలి అంటే అట్లా ఎట్లా కుదరదు, ఇప్పుడు నేను ఆమెకి అన్యాయం చేయలేను,
ఆహా! ఓహో!
ఇద్దరితోనే ఉంటాను లేకపోతే నేను ఉండను అని అంటున్నాడు సార్.
ఎక్కడన్నా నిన్ను బ్లేమ్ చేస్తున్నాడా?
నీ వల్లే చేశాను, ఇది నీ వల్లే జరిగింది, ఇప్పుడు నేను ఆ అమ్మాయిని మధ్యలో వదిలేయలేను, ఉంటా అంటే ఉండు లేకపోతే వెళ్ళిపో నువ్వు అనేసి అంటున్నాడు సార్.
పోనీ ఇప్పటికైనా ఆ గిఫ్ట్లన్నీ వెనక్కి పంపించావా మహాతల్లి ఇంటికి?
సార్ ఆల్రెడీ పంపిస్తాను అని అంటే ఆమె అడ్రస్ చెప్పమన్నా నేను చెప్పట్లేదు, నేను ఆఫీస్కి పంపిస్తాను అంటే నువ్వు ఇక్కడికి వస్తే అసలు బాగుండదు అని చెప్తున్నాడు సార్.
ఆవిడికి పెళ్ళయిందమ్మా?
ఆమె గురించి ఏం డీటెయిల్స్ నాకేం తెలియదు, అక్కడ జాబ్ చేస్తున్నారు ఇది అన్న సిచ్యువేషన్ మాత్రమే తెలుసు మేడం నాకు.
నీకు కన్ఫర్మా ఆవిడే ఇస్తోంది అన్నది?
ఆవిడే ఇస్తుంది మేడం, ఎందుకంటే నేను డైలీ ఆమె వాళ్ళు వీడియో కాల్స్ మాట్లాడేటప్పుడు నేను టూ త్రీ టైమ్స్ చూసాను మేడం.
అదేలే.
ఇంకోటి ఏంటంటే ఆమె ఇక్కడి వరకు వచ్చి మా హస్బెండ్ ని జాబ్ చేయడం, తీసుకెళ్లడం,
ఓహో! హ్మ్.
ఇంకేముందిలే.
బాగుంది.
సరే,
అన్ని రకాలుగా ఆమె చేస్తుంది మేడం.
నీ వరకు గిఫ్ట్లా అతని వరకు కూడా గిఫ్ట్లు వస్తున్నాయా?
తనకి గోల్డ్ రింగ్ ఇచ్చారు, బైక్ ఇచ్చింది, కొత్త కొత్త డ్రెస్సులు కొనిస్తుంది, ప్రతిరోజు బయటకు సినిమాలకి పబ్లకి వెళ్తారు సార్.
గోల్డ్ రింగు, బైకు,
నేను తన వరకు మాత్రమే మాట్లాడతాను, నేనేం తప్పు చెయ్యను, నేను వదిలేసి పోను అట్లా అనేసి చాలా చెప్పింది సార్. ఇప్పుడు తనతోనే ఉంటున్నాడు, కానీ నా జీవితం అన్యాయం చేస్తున్నాడు సార్. ఇక్కడ
తనతో ఉండటం అంటే ఏంటమ్మా, రావట్లేదా ఇంటికి?
టెన్ డేస్ అక్కడ ఉంటే వన్ టూ డేస్ ఇక్కడ ఉంటున్నాడు సార్.
నిన్ను నువ్వు ఎలా నిందించుకుంటున్నావు? ఇందులో నీ తప్పిదం ఏమన్నా ఉందని నువ్వు భావిస్తున్నావా ఈరోజు మాకు ఫోన్ చేసేదానికి?
ఉంది సార్, నువ్వు ఎవరితోనైనా మాట్లాడుకో, ఏమైనా చేసుకో, కానీ నువ్వు తప్పు చేయకు, నాకు అన్యాయం చేయకు
క్లూ కూడా ఆమె ఇచ్చింది.
నువ్వే ఓపెన్ చేసే రైల్వే గేట్.
అనేసి చెప్పాను సార్.
అరే నువ్వు ఎక్కడన్నా ఉండు, నన్ను మాత్రం అన్యాయం చేయకు అని అన్నావు. ఇప్పుడు అతను ఏమంటాడు, ఈ అన్యాయం అనేటటువంటి దానికి ఒక మీనింగ్ లేదు కాబట్టి నీకేముంది, నేను వస్తున్నాను కదా, ఇస్తున్నాను కదా, అన్నీ చూసుకున్నారు కదా.
నీకు కావాల్సినవి ఇస్తున్నాను కదా!
సో అతను అన్యాయం అనేటటువంటి దానికి మీనింగే మార్చేసి అక్కడే ఎక్కువ టైం స్పెండ్ చేస్తే ఇక్కడ ఇప్పుడు నువ్వు ప్రశ్న అడగలేనటువంటి పరిస్థితికి ఈరోజు తీసుకొచ్చాడు అతన్ని. నువ్వు నువ్వు చూపెట్టిన దారి, నువ్వు చేసినటువంటి అలవాటు.
కరెక్టేనమ్మా. నువ్వు ముందుగానే చెప్పావు చూడు, నేనే తప్పు చేశానని. అది కరెక్ట్. నీ తప్పు నువ్వు ఒప్పుకోవడం కూడా కరెక్టే తల్లి.
నేను తప్పు చేశాను సార్, ఒప్పుకుంటాను, కానీ నా భర్తను వదిలేసుకునేంత దాంట్లో అయితే నేను లేను సార్.
భర్తను వదిలేసుకునేంత దాంట్లో కాదమ్మా. ఇప్పుడు అతను ఏమంటున్నాడు అసలు? ఇది
ఇద్దరితోనే ఉంటాను అంటున్నాడు సార్. ఎక్కువైతే ఇంకా నాతో గొడవ పడి నేను ఆమెతోనే ఉంటాను, నువ్వేం చేసుకుంటావో చేసుకోవాలని అంటున్నాడు సార్.
పెళ్ళి ఎక్కడ చేసుకున్నారమ్మా?
Register marriage.
నీ చెత్త అడ్డమైన కోరికల వల్ల చూడు ఎలాంటి పరిణామాలకు దారి తీసిందో.
సరే ఒక ప్రయత్నం చేద్దాం. నీ ఫోన్ ఎత్తుతాడు అతను? చేసే టైంలో ఆవిడ ఉందంటే పక్కన ఉంటుంది, ఆవిడ కూడా పక్కన.
ఉంటే ఉంటారు సార్, వాళ్ళు ఎక్కడున్నారో ఇప్పుడు తెలియదు సార్.
సర్లే ఉంటే ఉంటాడులే, మనకు అనవసరం. ఏం పేరమ్మా అతని పేరేంటన్నా?
గణేష్ సార్.
కలిపి ఒకసారి ఫోను కలుపు.
The person you're speaking with has put your call on hold.
Shravani తను అమాయకురాలు అర్థం కావట్లేదు.
Please stay on the line. మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో.
పాపం మేడం, డెస్పిరేషన్ అంతే, ఏదో అనుకుంది ఏదో అయింది.
హలో
హలో హలో,
హలో, ఎక్కడున్నారండి?
నేను పనిలో ఉన్నాను చెప్పు.
పది రోజులు దాటింది, ఎప్పుడు వస్తారండి ఇంటికి?
ఎప్పుడు వస్తానా? నీకెందుకు అవన్నీ? తిన్నావా ఇంతకీ?
లేదు,
లేదా? ఏమైనా బుక్ చేయాలనా?
ఏమొద్దు,
ఇంకేంటి,
మీరు ఎప్పుడు వస్తారు అది చెప్పండి.
నీకేం కావాలో చెప్పు, అది బుక్ చేస్తా.
మీరే కావాలి,
నేను కావాలంటే ఏంటి?
ఇప్పుడు కాదు ఎప్పటికీ నాకు మీరే కావాలండి.
గా ముచ్చట్లని ఇప్పుడు చెప్పకు, అదేదో ముందుండాలి ఇవన్నీ.
ఆల్రెడీ జరుగుతున్నట్టుంది.
ప్రేమ ఇప్పుడు మీకు కనిపించట్లేదా?
లేదు లేదు, ఇప్పుడు అయితే ఇంటికి రావడం కుదరదు. నీకేం కావాలో చెప్పు.
మీరు పంపించిన గిఫ్ట్స్, సామాన్లు, గోల్డ్, చీరలు అన్నీ పంపించేస్తాను. నాకు మీరు ఇంటికి రండి, నేను మీతో సంతోషంగానే ఉండాలనుకుంటున్నా.
బాబా
నాకు మీరు అన్యాయం చేయకండి, ఒకసారి నా మాట వినండి.
నీకు నేను ఎవ్వరికి అన్యాయం చేయను. ఇది నీకు ఇది మొత్తం ముందే తెలిసి ఉండాలి. ఇప్పుడు చెప్తే అవ్వదు అది. అర్థమైందా?
అర్థం ఇప్పుడు దూరం పెడుతున్నారు, ఇప్పుడు అర్థం చేసుకోవట్లేదు.
అర్థం చేసుకోలేదంటే నీ కోసమే కదా నేను చేస్తుంది.
ఓహో.
నా కోసం నాకు అవన్నీ ఏమొద్దు, నాకు మీరే కావాలి.
నేను కావాలంటే ఇది ముందు తెలీదా నీకు?
నాకు మీరు ఏం చెప్పిండ్రు చెప్పండి.
ఇప్పుడు నీకేం కావాలి చెప్పు. శారీస్ కావాలనా లేకపోతే ఇంకేం కావాలి చెప్పు, తీసుకొస్తాను, పంపిస్తాను.
నాకు అవన్నీ నాకు అవసరం లేదు, నాకు మీ ప్రేమ కావాలి. నేను మీతో జీవితాంతం ఉండాలి అంతే.
ఏ
గణేష్ గారు, గణేష్ గారు నమస్తే అండి.
హలో,
నేను జయానండి, SumanTV నుంచి మాట్లాడుతున్నాను.
SumanTV నుంచా?
అవును, SumanTV నుంచి Andamaina Jeevitam ప్రోగ్రాం నుంచి మాట్లాడుతున్నా. నాతో పాటు డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు కూడా ఉన్నారు. ఇప్పటి వరకు మీ సంభాషణ అంతా మేము కూడా వింటున్నాం. I'm very sorry.
మీరెందుకు వింటున్నారండి?
ఎందుకు వింటున్నామంటే ఎస్
అందుగురించి మా మా సారీ మేము వెనక్కి తీసేసుకుంటున్నాం, మేమే మీకు సారీ చెప్పాల్సిన అవసరం లేదు.
మరే
అసలు కాదయ్యా, ఒక రెండే రెండు ప్రశ్నలు బాబు. ఎవరు నీ పేరు? గణేషా?
గణేష్ అండి,
రెండు
అలా కాదండి, ఇప్పుడు మిమ్మల్ని ఎవరు కాంటాక్ట్ అయ్యారు?
లేలే ఆవిడ కాంటాక్ట్ అయ్యి కాదు, ఆవిడ కాంటాక్ట్ అయ్యింది.
మీకెందుకు ఇవన్నీ?
మాకెందుకో చెప్తారు, ఉండు విను ఒక్క నిమిషం.
మా మా పా మా పాత్ర మా పాత్ర ఏంటి, మా పాత్రదారులు ఏ విధంగా మేము పాత్రదారులు, ఇవన్నీ కూడా చెప్తాం. కానీ రెండు ప్రశ్నలకి సమాధానం చెప్పాలి మీరు. ఎందుకంటే ఆ అమ్మాయి ఈరోజు అన్యాయం అయ్యి మాకు ఫోన్.
హలో శ్రావణి, ఒక్క నిమిషం శ్రావణి, మనం మాట్లాడుకోవాలి, వాళ్ళు ఎందుకు మధ్యలో?
ఎవరికి చెప్పుకుంటుంది?
నాకు నువ్వు కావాలి.
ఎవరికి చెప్పుకోమంటారు?
ఏ
ఏమయ్యా తమ్ముడు, నిన్ను నమ్మి ఆ అమ్మాయి ఇంట్లోంచి పారిపోయి వచ్చేసింది.
చెప్
నువ్వే జీవితం, నువ్వే ప్రపంచం అని అనుకుంది.
పెళ్లి చేసుకున్నావు.
ఆ అమ్మాయి పిచ్చి ముదురు పాకాన పడి కొద్దిగా కోరుకుంది, ఆశపడింది, మధ్యతరగతి కుటుంబంలా కాకుండా కొద్దిగా హైఫైడ్గా ఆలోచించింది. గిఫ్ట్లు తేవాలి అంటే కనుక నువ్వేదన్నా తల తాకెట్టు పెట్టుకుని నువ్వేమైనా తీసుకురావాలి, కానీ ఆ మహాతల్లి ఎవరో ఇచ్చినటువంటి గిఫ్ట్లు ఇచ్చి ఈరోజు దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని నువ్వు ముందే ఉండాలి, ముందే ఉండాలి, ముందే ఉండాలని అంటున్నావు ఇందాక. ఏంటి ముందు ఉండాలి?
ఏం జరిగింది?
అలా కాదు మేడం, మాకు పెళ్ళయి త్రీ ఇయర్స్ అయింది, ఇంట్లో ఒప్పుకోలేదు.
హ్మ్. ఓకే. అదే. హ్మ్. హ్మ్.
సో మేము ఇక్కడికి వచ్చి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాం.
ఓకే.
తర్వాత కొన్ని రోజులు బాగానే ఉంది.
ఆ!
తర్వాత పక్కింటి వాళ్ళ అక్కలో అక్క అక్క వాళ్ళ ఇంట్లో అవి ఉన్నాయంట, ఇవి ఉన్నాయంట, నువ్వేం తీసుకురాలేదు, నన్ను హ్యాపీగా ఉంచలేదు, నాకు అది కావాలి ఇది కావాలి, నేను శాలరీ ఎక్కువ వస్తుందని చెప్పేసి వేరే కంపెనీలో కూడా జాబ్ ట్రై చేశాను, జాబ్ వచ్చింది,
హ్మ్. హ్మ్.
Higher salary.
చేస్తున్నాను, అంతవరకు బాగానే ఉంది.
హ్మ్.
ఇంకా నాకు అది కావాలి ఇది కావాలి, నువ్వు చెప్పే నువ్వు తీసుకొచ్చే డబ్బులు సరిపోవట్లేదు అంటే ఇవన్నీ లవ్ చేసుకున్నప్పుడు కానీ అప్పుడు కానీ తెలియలేదు ఆవిడకి.
తను ఆహ్
ఆ అమ్మాయి జస్ట్ కోరుకునేదా లేదంటే ఇబ్బంది పెట్టేదా నిన్ను?
వేరే వాడిని పెళ్లి చేసుకుని ఉంటే నాకు ఇంకా బాగుండేది కదా అని నిన్ను
ఓ ఓకే,
ఓకే.
అనవసరంగా లవ్ చేశాను
ఆ స్థాయి డైలాగులు కూడా వచ్చినాయా? Okay ఓకే.
హ్మ్.
ఏమ్మా శ్రావణి, ఏంటి ఇంత భారీ ఎత్తున డైలాగులు కూడా కొట్టేవంట?
సార్.
ఎంత నీ వయస్సు, నీ నీ మెచ్యూరిటీ ఎంత, నువ్వు మాట్లాడే మాటలేంటి?
సార్ నాకు సార్ నాకు
<giggles>
అప్పుడు కోపంలో అన్నాను సార్.
నీ బొంద కోపం ఏంటి? కోపం నీకు దేనికి కోపం? ఎవరంటే కోపం? నీకేం స్పృహ ఉండదమ్మా మాట్లాడేటప్పుడు?
కోపం కోపంలో నీ నోటికొచ్చింది ఏది పడితే అది మాట్లాడతావా తల్లి?
నువ్వు ఉద్యోగం చేసావు కొంతకాలం, నీకు శాలరీ స్కేల్ అనేది తెలుసు, ఒక మధ్యతరగతి కుటుంబం ఎంతట్లో బతకాలి అనేది కూడా నీకు లెక్క తెలుసు. థ్రెట్ చేయటం ఏంటి, టార్చర్ పెట్టడం ఏంటమ్మా?
అసలు ముందు నాకనిపించింది ఆ ఉద్యోగం మానేయటమే నువ్వు చేసిన పెద్ద తప్పు. ఏం పని పాట లేకుండా వాళ్ళని వీళ్ళని చూసుకుంటా.
ప్లస్ పైపెచ్చి ఏంటంటే నువ్వు నువ్వు తేవట్లేదంటే నువ్వు చేతకాని మగాడివి, నీకంటే ఆ మగాడైతే బెటర్ అని అంటావా? మగాడంటే ఈ గిఫ్ట్ కాదురా, ఇంతరా గిఫ్ట్ ఎదురింటి పెద్దమ్మ తీసుకొస్తుంది, పక్కింటి పుల్లమ్మ తీసుకొస్తుంది అని చెప్పి కంపేర్ చేసాం. మీరిద్దరు ప్రేమించుకుని ఒకరి స్థాయి ఒకరు పూర్తిగా అర్థం చేసుకుని పెద్దలు ఆపిన బ్రేకులు వేసినా కూడా పారిపోయి వచ్చి పెళ్లి చేసుకున్నటువంటి బ్యాచ్. అలాంటప్పుడు నీ సైడ్ నుంచి ఎంత సపోర్ట్ ఉండాలి? కోపంలో ఏమన్నా అనేయచ్చమ్మా? కోపంలో నువ్వు కాదురా వేరేవాడు కావాలని అనొచ్చా? ఆ మాత్రం ఇంగితం కూడా నీకు లేదా? సరే అన్నది పిచ్చి అమ్మాయి, నిన్ను గుడ్డిగా ప్రేమించినటువంటి అమ్మాయి ఏవో కోరికలు వరకు పోయి తను ఈ రోజు ఈ పరిస్థితి వరకు తెచ్చుకుంది.
అది.
మరీ ఇంత గొంతు కోసేస్తారా
ఆ!
సార్.
నాన్న?
ఒక్కసారి రెండు సార్లు అంటే పిచ్చి అనుకోవచ్చు సార్.
కాదు, ఇప్పుడు ఎవరు ఈ ఫిరోన్లో ఎవరు అమ్మాయి?
తను మా బాస్ పేరు మౌనిక. అంటే ఒకరోజు నేను బాధపడతా ఉంటే ఆవిడ వచ్చి ఏమైంది గణేష్ ఇలానే అడిగింది.
హ్మ్.
సో మేడం మా వైఫ్ ఇలా అంటుంది, నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు, నేను ఫుల్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాను అని ఇలా.
నువ్వు పోయి పోయి ఆవిడకే ఎందుకు చెప్పుకున్నావయ్యా?
హ్మ్.
అసలు అంత నువ్వు మనసు విప్పి నీ మీ భార్య గురించి చెప్పవలసిన అవసరం ఏముంది?
అవసరమైందంటండి, తను నన్ను రోజు టార్చర్ పెడుతుంది. నేను ఒక రోజు బాధలో ఉండి తనకి చెప్పాను మొత్తం. ఆవిడికి ఆవిడకి పెళ్ళి అయిందండి, వాళ్ళ వాళ్ళ ఆవిడ వాళ్ళ ఆయన అమెరికాలో ఉంటారు, వస్తుంటారు అప్పుడప్పుడు.
ఆవిడ పెళ్ళయింది, ఆవిడకి అక్కడే ఉండిపోయాడా? ఈమె ఈమె వయసు ఎంత ఉంటుంది?
సో తనకి నాకంటే సెవెన్ ఇయర్స్ పెద్ద.
ఆ! సరే, ఈ నీ బాధ చూసేటప్పటికి ఏంటి ఎలా ఓదార్చింది ఆవిడ నిన్ను?
ఏమైంది గణేష్, ఎందుకు ఇలా డల్గా ఉన్నావు అని అడిగితే, మేడం మా ఆవిడే మా వైఫ్ ఇలా అంటుంది, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్తే, ఓకే నువ్వేం దిగులు పడకు, నేను నీకు డబ్బు ఇస్తాను కొంత, నువ్వు వెళ్ళి ఆవిడకి ఏం కావాలో కొనిచ్చు అని చెప్పింది.
ఆ! మరి ఛీ ఛీ మీ డబ్బులు నాకెందుకు మేడం అని అనలేదా?
సో తన దగ్గర డబ్బు తీసుకొని తర్వాత తిరిగి నీకు దగ్గర ఉన్నప్పుడు ఇవ్వలే అనింది. తను నాకు చాలా హెల్ప్ చేసింది.
ఏ ఏం హెల్ప్ చేసిందిరా బాబు?
యాహ్!
ఆ అమ్మాయి హెల్ప్ చేసిందా? ఏం చేసిందా అన్నది ఇప్పుడు మాకు అర్థమవుతుంది గానీ, సరే ఆ డబ్బులతో ఇంటికి కావాల్సినవన్నీ కొన్నావు.
అన్ని తీసుకొచ్చానండి.
ఆ!
తీసుకొచ్చినాక ఒకరోజు గణేష్ నీకు నీకేం కావాలో అది ఇస్తాను, నువ్వు నాతో ఎక్కువ టైం స్పెండ్ చేయి, నాతో ఉండని చెప్పింది.
పిల్లలు లేరా ఆవిడికి?
ఆవిడకి ఉన్నాడండి.
ఆఫీస్‌లో కాకుండా బయట కూడా టైమ్ స్పెండ్ చేయమంది.
అవును.
హ్మ్.
శ్రావణి ఇట్లా అంటుంది, మా మా బాస్ మరి మా మేడం ఇలా అంటుంది, ఏం చేయమంటావు అని చెప్పాను ఈవిడికి.
ఆ పిచ్చిదానికి ఏమర్థమైందో?
హ్మ్. ఏమన్నది?
చెప్తే నువ్వు నువ్వేమైనా చెయ్యి, నువ్వు ఏడికైనా పో, ఏమైనా చెయ్యి, ఏ పనైనా చెయ్యి,
ఆ!
ఓకే.
నన్ను మాత్రం హ్యాపీగా ఉంచాలి,
ఆ రోజు నుంచి మొదలైంది మీ జీవితంలో దీపావళి. హ్మ్.
హ్మ్.
సరే.
నన్ను మాత్రం హ్యాపీ, నన్ను నాకు మాత్రం అన్యాయం చేయకు అని చెప్పింది. నేను తనకి ఎప్పుడు అన్యాయం చేశాను?
హ్మ్.
ఇప్పుడు
హ్మ్.
ఓహో! ఇది
హ్మ్.
తను హ్యాపీగా ఉంచడం కోసమే కదా నేను ఇవన్నీ చేస్తున్నాను.
తనే అడిగింది తీసుకొచ్చారు. ఇప్పుడు తను వద్దంటుంది, ఇచ్చేసేయండి మరి. అయన్నీ ఇచ్చేసి తనకు మీరు కావాలంటే వచ్చేసేయండి.
అది ఎట్లా అవుతుందండి? నేను ఇప్పుడు సగం దూరం వచ్చేసాను.
ఆ!
ఏం దూరం ఏం దూరం వచ్చేసారురా బాబు మీరు?
ఓహో!
అలా కాదు. మీరేంటి కమిట్ అయిపోయారా?
అసలెంత క్యాజువల్‌గా మాట్లాడుతున్నావురా నాయనా!
ఎగ్ కమిట్ అయిపోయారా? అగ్రీమెంట్ రాసేసుకున్నారా? ఒకసారి ఆళ్ళ ఆయనకి కూడా ఫోన్ కలిపి అమెరికాలో ఉన్నాడు. నాకు అమెరికా వాళ్ళతో మాట్లాడాలంటే చాలా ఇదిగా ఉంటది నాకు.
ఆ! మాట్లాడదాం.
అగ్రిమెంట్ అలా కాదండి, తనతో చాలా చాలా దూరం వచ్చేసాను నేను.
ఏం దూరం వచ్చావు?
తనతో ఉంటానని చెప్పాను, తనతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తానని చెప్పాను.
ఏ
ఇప్పుడు నువ్వు నాకు రావాలి, నువ్వు నాకు కావాలి, మొత్తం నువ్వు కావాలి, తిరిగి ఇచ్చేస్తానంటే ఒప్పుకుంటారా వాళ్ళు?
ఏ నీ ఫ్రేసెస్‌కి కొన్ని మీనింగ్ మాకు కావాలి. దూరం వచ్చారంటే ఎక్కడికొచ్చారు? ఎంత దూరం వచ్చారన్నది వాళ్ళ ఆయనకి చెప్పు ఒకసారి ఫోన్ చేసి. తెలుసా వాళ్ళ ఆయనకి?
ఎవరికి లేదండి.
అది
ఇవన్నీ ఎందుకండి మీకు? ఇప్పుడు ఇవన్నీ చెప్తే మీరు ఏం చేస్తారు?
ఆ!
ఆ!
ఎందుకు
ఇప్పుడు
ఇప్పుడు దారి
ఇవన్నీ
దారికొచ్చాడు.
ఇప్పుడు దారిలోకొచ్చావు.
<chuckles>
మాకెందుకు అనేది ఎంతో, నీకు ఆవిడెందుకు అనేది కూడా అంతే.
అంతే. అదే.
ఆ! ని మాకెందుకు అంటే కనుక నీకు ఆవిడెందుకు అని మేము అడుగుతాం. పులిని చూసి నత్త నక్క వాతలు పెట్టుకున్నట్టు ఎక్కడో ములిగింది, ఇప్పుడు తేలింది ఆవిడ, మీ భార్య. ఆ అమ్మాయిని నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నావు. ఇదేనా నువ్వు ప్రేమకి పెళ్లికి ఇచ్చే గౌరవం?
నిన్ను నమ్మి వచ్చి పెళ్లి చేసుకున్నందుకు.
ఇప్పుడు అన్నీ అడుగుతుంది.
మేడం? నమ్మి వచ్చారని చెప్పొద్దు మీరు.
ఆ!
నేను ఈ ముచ్చట్లని ఆవిడకి తెలుసు, ముందే చెప్పాను నేను కూడా.
ఏంటి వేరే ఆమెతో నేనుంటానమ్మా, నీకు నేను ఓన్లీ వస్తువులే కొనిస్తానని చెప్పారా?
మరి ఏం చేయమంటారు మేడం? నేను అటు ఇటు కాకుండా ఉండిపోయాను, నేను ఏం చేయమంటారు? తను హ్యాపీగా ఉంచాలన్నా నేను ఏం చేయాలో చెప్పండి?
అంటే హ్యాపీగా ఉంచేటువంటి వస్తువుల్లో ఉందా?
బుద్ధి గడ్డి తిన్నాను అని ఆ అమ్మాయి అంది.
ఆ!
నన్ను క్షమించండి అని అన్నది. ఇప్పుడు నా భర్తగా నువ్వు వెనక్కి రా, నా నా ప్రేమ నాకు దక్కించు, నాకు ఇవన్నీ వద్దు, ఇవన్నీ కూడా వడ్డీతో పాటు తిరిగి ఇచ్చేస్తాను అని అంటుంది ఆవిడ.
ఇప్పుడు అన్ని అనుభవించేసిన తర్వాత ఇప్పుడు నాకు అవన్నీ వద్దు, వాటి మీద మోసిపోయిన తర్వాత నాకు ఇవే వద్దు, నువ్వే రావాలి అంటే అవుతుందా మేడం చెప్పండి?
ఇక్కడేమి ఈవిడ అనుభవించలేనట్టుంది, నువ్వు చాలా అనుభవించినట్టు అనిపిస్తుంది. కానీ ఇక్కడ ఈవిడ అనుభవం కంటే నీ అనుభవాలు ఎక్కువ ఉన్నాయి. ఏంటయ్యా ఇర్రివర్సిబుల్ ఇక్కడ నాకు అర్థం కాదు.
పెళ్లి చేసుకుంటానని ఏమైనా వాగ్దానాలు చేసుకున్నారా?
పోనీలే.
లేదు.
మరి ఏంటి యూటర్న్ తిరగలేనటువంటిది, రివర్స్ చేయలేనటువంటి స్టోరీ లైన్ ఏంటి నీది?
మరి ఇంకేంటి?
వస్తువులు వెనక్కి వెళ్తాయి, నువ్వు వెనక్కిరా. దీన్ని పైపెచ్చి కూడా మేము మాట్లాడగలం. ఒక్క ఇంటర్నేషనల్ కాల్ చాలు ఇక్కడ.
అంతే.
రేపు నైట్కి ఫ్లైట్కి బయలుదేరి ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇక్కడ ల్యాండ్ అయ్యి ఇద్దరు తోలు తీస్తాడు. రమ్మంటావా? ఫోన్ కలపమంటావా?
బెదిరిస్తున్నారండి.
బెదిరింపు కాదు, నిజాలు చెప్తున్నాం, నీకు ఆలోచన పెడుతున్నాం.
ఖచ్చితంగా.
నేను ఒక మాట చెప్పనా, two hundred and ten percent మీ కథ ముందు మొదలైన తర్వాత ఈ అమ్మాయి కథ మొదలైంది. ఇది కూడా నేను మాట్లాడతా. ఈరోజు ఆ అమ్మాయి మీద అభాండం వేస్తారేంటి? ఆ అమ్మాయి రెడ్ కార్పెట్ చూపెట్టింది కాబట్టి నేను వెళ్ళి కనెక్ట్ అయిపోయాం కనెక్ట్ అయిపోయాం అంటావు. ముందు కనెక్ట్ అయిన తర్వాత ఈ అమ్మాయి గిఫ్ట్లు వచ్చినాయి. ఏం మాట్లాడుతున్నావు?
మరి ఏం చేయమంటారండి? నేనున్న పొజిషన్లో మన ఏం చేయమంటారు?
ఒకటి గణేష్, నేను నీ భార్య దగ్గర నుంచి క్షమాపణ కావాలా?
ఇప్పుడు అమ్మాయి
క్షమాపణ. ఇప్పుడే ర్యాపిడో చేసి మొత్తం అంతా పోర్టర్కో ర్యాపిడో చేసి మొత్తం సామాన్ అంతా అమ్మాయికి పంపించమంటావా? ఎస్, మేమే ర్యాపిడో బుక్ చేస్తాం, పోర్టర్ బుక్ చేస్తాం, మొత్తం సామాన్ అంతా ఒక గంటలో అక్కడ ఉంటుంది. దూరం వెళ్ళిపోయాం, చాలా ప్రయాణం చేసేసాం. ఇప్పుడు మాట్లాడితే ఎలాగండి? ఇప్పుడు కాదు, పది సంవత్సరాల తర్వాత ఇదే మాట్లాడతాం. ఎందుకంటే ఆ సంబంధం నువ్వు ఎందులో అయితే ఉన్నావో అది అక్రమ సంబంధం, సమాజం యాక్సెప్ట్ చేయనటువంటి సంబంధం. ఏం మాట్లాడతావు శ్రీ శ్రావణి? చేసిందంతా చేసి ఇప్పుడు సైలెంట్గా కూర్చున్నావు.
నాకు నా భర్తే కావాలి సార్.
పోనీలే, ఇప్పటికైనా తెలిసి వచ్చింది.
వాషింగ్ మెషిన్ వద్దు. ఏం పిల్లలమ్మా,
నేను చేసిన తప్పును ఒప్పుకుంటాను సార్. తన కాళ్ళైనా పట్టుకుంటాను సార్.
బుర్రా బుద్ధి లేకుండా
నాకు నా హస్బెండ్ తప్ప నాకు ఇంకెవరు వద్దు సార్. నాకు మీరే న్యాయం చేయాలి.
మాట్లాడు, అతను మాట్లాడు, మేము మాట్లాడదు, నువ్వు మాట్లాడు.
మాట్లాడు, మేము లైన్లోనే ఉన్నాడు కదా అతను.
అతను మనిషి మంచోడని అంటున్నారు, మీ ఇద్దరు ప్రేమించుకున్నారు, ఒకరికొకరు కావాలని బయటపడ్డారు.
నాది తప్పయింది, నన్ను క్షమించు. కానీ మీరు ఇంటికి రండి, నేను మీతోనే ఉంటాను. నాకు ఇవన్నీ ఏమొద్దు. నేను ఇంకే కోరికలు నేను కోరను. మీరు గుడిసెలు ఉండమన్నా ఉంటాను, కానీ నన్ను దూరం చేసి నన్ను వదిలేసి వెళ్ళకండి. మీరు లేకపోతే నేను బతకలేను.
గణేష్ చూడు, తను ఎంత ప్రాధాయపడుతుందో చూడు గణేష్.
ఏం చెప్ప
ఇప్పుడు నేను ఆవిడకి ఏం సమాధానం చెప్పాలండి?
ఎవరు, ఈవిడికా ఆవిడికా?
చెప్పండి. మా బాస్కి చెప్పండి.
ఏం బాసురా బాబు.
నా పరిస్థితి అటు ఇటు కాకుండా ఉంది సార్. నేను ఎటు ఎటు వెళ్ళాలో నాకు అర్థం కావట్లేదు.
లే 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 you need some help.
మీరు ఏం చేయమంటారు చెప్పండి.
Very good,
Ganesh Ganesh నువ్వు ఇలాంటి ఒక కేసు చూస్తే మేము మాకు ఇలాంటి కేసెస్తో చాలా అనుభవం ఉంది. దీన్ని చాకచక్యంతో వ్యవహరిస్తే కనుక ఆ అమ్మాయిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాలి. బాస్ అయితే కనుక బాస్లా వ్యవహరించాలి. ఇలా ఇంట్లో బాస్ చలామణి చేస్తూ జీవితాలను ఇలా చెడగొట్టుకుంటూ భర్త దగ్గర నుంచి ఆ అమ్మాయి అక్కడ అతన్ని అన్యాయం చేస్తుంది, ఇక్కడ మీ కుటుంబాన్ని అన్యాయం చేస్తుంది.
అన్యాయం చేస్తుంది
ఆవిడకి నేను ఏం చెప్పాలి అనేది ఒక్కటే నీ భయం అయితే కనుక ఆవిడకి ఏ విధంగా చెప్పాలో ఆ బాధ్యత మేము తీసుకుంటాం, నేను జయ గారు.
డెఫినెట్గా.
కానీ ఆవిడకి ఏం చెప్పాలి, ఆవిడ ఏం ఫీల్ అవుతుంది, ఆవిడకి ఈ ప్రామిస్ చేశాను ఆ ప్రామిస్ చేశాను అని చెప్పి జీవితం మాత్రం దయచేసి అస్తవ్యస్తం చేసుకోకు నాన్న. అమాయకురాలు నీ భార్య, నిజంగా చాలా అమాయకురాలు. తెలిసి తెలియకుండా నోరు జారి అనేటటువంటి వాళ్ళు కొన్ని పదాల వల్ల ఈరోజు ఈ అనర్థం దారితీసింది. ఆ అమ్మాయి తన తప్పు తెలుసుకుంది. ఈరోజు కోరికలు కాదు కదా, అసలు కోరిక అంటే ఏంటి అనేటటువంటిది కూడా ఆ అమ్మాయి మర్చిపోయే పరిస్థితిలో ఉంది ఈరోజు. బాగా ఆ అమ్మాయికి అర్థమైంది కాబట్టి ఒక స్వచ్ఛమైనటువంటి ప్రేమ ఎల్లకాలం ఉంటుంది అనేటటువంటి గాఢమైన నమ్మకం ఉంది నాన్న. ఒక చిన్న తప్పు జీవితాన్ని మార్చేసింది.
తక్షణమే నువ్వు ఇంకో కంపెనీ చూసుకుని అందులోకి ఉద్యోగం మారటం అనేటటువంటిది కూడా ఇంపార్టెంట్.
ఎస్.
ఏనన్నా
తను ఇప్పుడు ఇప్పుడు చెప్పిన మాటే ప్రతి నాతో ఉంటానంటే నా వైఫ్ తను ఇప్పుడు ఏం చెప్పింది, తను నాకేం వద్దు మీతోనే ఉంటానని చెప్పింది కదా.
అదిలే, ఆ కమిట్మెంట్కి ఓకే అయితే తనతో కూడా మళ్ళీ మాట్లాడదామమ్మా మేము, మళ్ళీ పర్సనల్గా కూడా మాట్లాడి.
అంతే. ఓకే ఓకే,
అమ్మాయి మంచిదమ్మా, తెలియనితనం అంతే.
తను అలాగే ఉంటే నాకేం ప్రాబ్లం లేదండి.
ఇద్దరిని రమ్మనండి మేడం. మనం
ఇద్దరు రండి ఒకసారి, మీరిద్దరు ఒకసారి వచ్చారంటే డాక్టర్ గారితో కూర్చొని ఒకసారి మాట్లాడితే దాన్ని సార్ట్అవుట్ చేసుకోవచ్చు.
సరేనండి,
ఇమీడియట్గా ఆ అమ్మాయికి సంబంధించినటువంటి మొత్తం సామగ్రి, ఎందుకంటే మనకి ఏమీ భారం వద్దు, మొత్తం అంతా కూడా ప్యాక్ చేసేసి ఇమీడియట్గా ఈ రోజు సాయంత్రానికి ఆ అమ్మాయి ఇంటికి మనం పంపించేద్దాం.
ఇంకా వెయిట్ చేయొద్దు మీరు,
వద్దు, వెయిట్ చేయొద్దు, ఇది తక్షణ చర్య. అయితే అమ్మాయి ఉందో రేపొద్దున ఇంకో టోన్ మార్చచ్చు, చీటింగ్ అనొచ్చు, ఇది కాదు ఇంకా తీసుకున్నాడు అనొచ్చు, ఇంకో పది లక్షలు తీసుకున్నాడు అనొచ్చు.
అగ్రెసివ్ అవ్వచ్చు.
అప్పుడు వేరే సమస్యల్లో మీరిద్దరు అమాయకులు ఇద్దరు ఇరుక్కుపోతారు. కాబట్టి ఆ అమ్మాయి కంపల్సరీగా సెకండరీ ఎజెండా ఉంది. ఆ అమ్మాయి చాలా మ్యానిపులేటివ్ అండ్ కన్నింగ్ అన్నట్టుగా నేను అనుకుంటున్నాను. అక్కడ తన జీవితాన్ని ఎలా నాశనం చేసుకుంటుందో మనకు అనవసరం, కానీ మీ జీవితాన్ని ఫర్దర్గా నాశనం చేయకూడదు అంటే ఎటువంటి లావాదేవీ ఉండకూడదు.
ఒకసారి వచ్చి మిమ్మల్ని కలుస్తాను.
ఇద్దరు రండి.
మీరైతే ఇద్దరం వస్తాం.
ఇద్దరండి.
Done done done.
Okay అమ్మా శ్రావణి,
Thank you madam.
మీ ఆయన వచ్చేస్తాడు ఇంటికి, నువ్వు don't worry.
ఇమీడియట్గా అతను కావాలంటే మేమే ఓలా బుక్ చేస్తాం SumanTV తరఫున.
Okay madam, thank you madam. Okay madam,
bye అమ్మా, bye bye, thank you, bye.
bye.
Right right sir, వీళ్ళు వచ్చినాక ఒకసారి మేము చిన్న అపాయింట్మెంట్ పెట్టుకుని మీరు ఒకసారి మాట్లాడితే ఇంకాస్త చిన్న ఉన్న అపోహలన్నీ కూడా తొలగిపోతాయి.
తప్పకుండా ఏమైనా డిఫరెన్సెస్ ఉంటే ముందు ఆ అమ్మాయిని కట్ చేయాలి మేడం, ఎందుకంటే ఆ అమ్మాయి ఏ ఉద్దేశంతో ఎంటర్ అయింది, అంత ఈజీగా స్మూత్గా బయటకు వెళ్తుందా లేదా అన్నది మనం ఇక్కడ క్యాలిక్యులేట్ చేయాలి.
సోనియా అనే అమ్మాయిని. ఎస్ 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 అవునవును, అది కొంచెం టఫ్ టాస్కే.
అదే ఆ అబ్బాయి భయపడుతున్నాడు. సో ఆ స్మూత్ ఆ స్మూత్ ట్రాన్సిషన్ కానీ మనం ఫెసిలిటేట్ చేయగలిగితే కనుక వీళ్ళు హ్యాపీగా ఉంటారు.
రైట్ కళ్యాణ్ గారు, ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.
తప్పకుండా మేడం. నమస్తే మేడం.